పార్టీ క్రియాశీలక సభ్యత్వాలను నగర అధ్యక్షుడు Sujay Babu ప్రారంభించారు. వరుసగా నాలుగో ఏడాది ఈ సభ్యత్వ కార్యక్రమాలను ప్రారంభిస్తున్నామని, దేశంలో ఎక్కడా లేని విధంగా జనసేన పార్టీలో ప్రతి కార్యకర్తకి భరోసా కల్పిస్తున్నామని తెలిపారు. జనసేన అధినేత deputycmpawankalyan కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా నిలుస్తున్నారని అన్నారు. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షలకు పైచిలుకు కార్యకర్తలు క్రియాశీలక సభ్యత్వాలు తీసుకుంటున్నారని Sujay Babu వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు ఆలియా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు నెల్లూరు నగర కార్యాలయంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి ముఖ్య కారణం, ఈరోజు నుంచి జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా గత నా మూడు మూడు తడవలు జరుపుకుని ఈసారి నాలుగో విడతగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈరోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో, అదేవిధంగా పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి పర్యవేక్షణలో నాగబాబు గారు మా మా జ జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు గారి అధ్యక్షతన మేమందరం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం, భారతదేశంలోనే ఎటువంటి రాజకీయ పార్టీ తలపెట్టని ఓ కార్యక్రమం కార్యకర్తకి, కార్యకర్త కుటుంబానికి అండగా ఉండడం. ఎందుకంటే ఏ కార్యకర్త అయినా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం జనసేన పార్టీ సిద్ధాంతాల్ని ప్రజల్లోకి తీసుకోబోయేదానికి.